పోలీసు వాళ్ళు అయితే ఆపేసిర్రు గణేశునికి. జస్ట్ మిస్ తాకుతుండే అంటున్నా, పెద్ద గణేశుడు మనది. గుట్కా. చలో ఇప్పుడైతే మొత్తం ట్రస్ సామాన్ తీసుకొని వచ్చేసిర్రు. సో ఇక్కడ యూ షేప్ లో వస్తుంది ట్రస్ ఇట్లా. టీన్ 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 సిఓ టూ గియో టూ ఎల్ఈడీలు షార్పులు ఇగో పెన్సిల్ లైట్లు మొత్తం ఆగం చేసేస్తాం. ఇక్కడ టోచన్ ఉంది. ఇక్కడ మా దోస్తులు పైసలు లెక్క పెడుతురు. లో అంత సెటప్ అయిపోయింది సాయంత్రం ఆరు గంటలకి. ఇప్పుడు గణేశుడు తెచ్చేదే లేట్ ఖాళీ. ఇప్పుడు పోతున్నాం మేము గణేశుని దేనికి. సో ఫైనల్ గా అయితే ట్రాక్టర్ తీసుకొని టోచన్ తీసుకొని పోతున్నాం మేము గణేశులను తీయనీకి. ఆడు గుట్కా గుట్కా ఆడాడు. చలో ఇప్పుడు గణేశుని తీసుకొస్తే మొత్తం వైర్లు మస్తు పెద్ద ఉంటాయి మా గణేశుడు, వైర్లు తాకుతాయి. దీని మీద కూర్చుంటే ఫీల్ ఏమైనా ఉందారా మామ? లోపల ఉన్న సామాన్లు అన్ని ఊగులాడుతున్నాయి అనుకో. మా గణేశునికి అడ్డం వస్తుంది తీసుకోనికి అని ఇగో ఈ గణేశుని అయితే జరుపుతురు. ఇంత మందితోటి బి జరుగుతలే గణేశుడు. మా గణేశుని తీసుకోనికి మస్తు లేట్ అయిపోయామో. ఇగో జరుపుతురు గణేశునికి ఇంతమంది, అది జరుగుతలే బి జరుగుతలే. జై. చలో మా దోస్తు గాడు అయితే ఇప్పుడు గణేశునికి దండేస్తుండు. మొత్తం రిస్క్ రిస్క్ అనుకో. మనం అయితే ఏనుగు పులి అంతానే ఉన్నాం. ఇప్పుడు ఆ గణేశునికి దండ వేయాలంటే మొత్తం రాడ్లు రాడ్ ఎక్కాలి. ఇగో వెనకాల ఈ రాడు ఉందా? ఏ చేకేసే బాయ్. సోమలాబాయ్ పూజ చేస్తున్నా అంటే దో కిలో పేడలు ఉండాలి. కాల్ జిందాయిలా ఫస్ట్ టైం సోమలాబాయ్ మన గణేశుని దగ్గర పూజ చేస్తుండు. మొత్తం ఇంకా కంటాడు జేబిఎల్ డీజే సెటప్. మా దోస్తులకైతే చినిగిపోతుంది. ఇగో ఇట్లా రాడ్లు తీసుకోపోయి గణేశుని కింద వేసి గణేశుని లేవాడుతురు. అగో మొత్తం ఎప్పుడు చేయని పని ఈరోజు చేస్తురు మా దోస్తులకు. అక్కడ ఇంకొక రాడ్ తీసుకొని పోతురు, ఈడొక రాడ్. గణేశుడు జారీ రావాలని ఆయిల్ బి రుద్దిరు దీనికి. మెంటల్ మెంటల్ బాయ్ సార్ అయితే గణేశుడు ఖుష్ అనుకో. మేము అనుకున్న గణేశుడు పెట్టేసినాం. లాస్ట్ ఫైనల్ గా అయితే గణేశుని బయటికి తీసేసిరు. మా దోస్తులు అందరివి చినిగిపోయినాయి అనుకోరి. గణేశుని గుంజు గుంజు చూడరు, ఖాళీ కనిపిస్తున్న అట్రాక్ట్ అయితే పులినే. ఖాళీ ఎవరికైనా ముంగల్ నిలిస్తే తినేసాడు అనుకోరి. అరే పశుపతి, ఇప్పుడు క్రేన్ వచ్చి లేపి మా ఇంటికి తీసుకొని మొత్తం ఆగమాన్ ఉంటది. కవర్ అయితే కప్పేస్తారు, మళ్ళీ వాన పడితే హైస్టోక్ అయిపోతా అని గణేశుడు. చెయ్యం లేరా బాయ్. చలో క్రేన్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే గణేశుణ్ణి లేవడుతుంది.
టీన్ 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 టీన్. సో ఫైనల్ గా అయితే గణేషుని క్రేన్ అయితే లేవటేసి టోచర్ మీద పెడుతుంది. ఇప్పుడు ఇంటికి పోవాలి, అర్ధ గంటలో ఇంటికి పోయి మొత్తం ఆగ్మాన్లా ధూమ్ ధామ్ చేసేసాలి. ఏ మాట కా మాట, మా పులిని చూసి అయితే ప్రతి ఒక్కరు భయపడిపోవాల్సిందే. వీళ్ళు చేసి లేపింది లేదు, చేసింది లేదు, ఒకటే ఒర్లుతురు. ఖాళీ అగో ఎట్లా ఒర్లుతురు చూడు, అగో ఒర్లకాని తిట్టుకుంటారు. టీన్ టీన్ టీన్. పెట్టేసిరా పెట్టేసిరా పెట్టేసిరా. ఓ ఒక దిక్కు అయితే పెట్టేసిరు, ఇంకో దిక్కు ఆ అంతా అయిపోయింది. సెట్ సెట్ అయిపోయింది అనుకో. టోచన్ మీద బరాబర్ టోచన్ అంత ఉంది, బరాబర్ టోచన్ అంత ఉంది బరాబర్. వెల్ దేనికి
జరగకుండా.
బాయ్ వెల్డింగ్ చేపిస్తే ఆయన టోచన్ తీసుకోకన్నాడు. ఉమ్, అట్లా బెల్టులు కట్టేస్తారా మళ్ళీ అట్లా? ఆ? బెల్టులు చలో గణేషుడు ఫైనల్ గా అయితే పెట్టేసిర్రు. ఇప్పుడైతే మేము ఇంటికి పోతాం. కరెక్ట్ ఇంటికాడికి పోయి ఆగమాన్ చేస్తాం. డ్రెస్ గీసేసిన మళ్ళీ స్టోరీ అయిపోతుంది. లాస్ట్కి అయితే గణేషుని ఎక్కించి ట్రాక్టర్ స్టార్ట్ చేసేసినాం. ఇప్పుడైతే మన వాళ్ళు తీసుకొని వస్తారు. ఇగో ట్రాక్టర్ ఈడ లైట్ లేదు ఏం లేదు, చిమ్మ చీకటి. కానీ మా పులి చీకట్లో బి కనిపిస్తాయి, ఎందుకంటే మొత్తం ప్యారెట్ గ్రీన్ కలర్ కదా, అందుకే యూనిక్ గా ఉంది. సో ఇప్పుడు చక్కగా మనం ఇంటికాడికి పోయి కలుద్దాం. ఓ ఫస్ట్ వైర్ అడ్డం వచ్చింది మాకు. ఫస్ట్ వైర్ అంటే ఫస్ట్ వైర్ అడ్డం వచ్చేసింది మా గణేషునికి. ఫుల్ కట్ చేయి.
మా గణేషుని ఈడికి తెచ్చే లోపల పోలీసు వాళ్ళు అయితే ఆపేసిర్రు గణేషునికి. ఇగో ఏమో పర్మిషన్ తీసుకుంటారో ఏం తీసుకుంటారో మనకు తెలియదు. అరే మెల్లగా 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 మెల్లగా. వాళ్ళు యూనిక్ మొత్తం యూనిక్ గణేశుడు. పోలీసు వాళ్ళు ఏమంటారో నేను మళ్ళీ చెప్తా, ఒక్క నిమిషం. పోలీసు వాళ్ళు పట్టుకొని ఇడిచేసిర్రు. ఖాళీ మా ఐదు మంది నంబర్లు బండి నంబరు ఇచ్చేసినాము. వాళ్ళు ఒక ఫోటో దిగిరు. ఎందుకంటే ఇక్కడ ఇన్సిడెంట్ ఏమో అయ్యింది, ఇక్కడ కరెంట్ షాట్లకు దాకి కొంతమంది చచ్చిపోయారు అట్లా అని మాకు బి పర్మిషన్ గిర్మిషన్ తీసుకుని ఇప్పుడు చక్కగా ఇంటికి వెళ్ళిపోతాను నేను. దోస్తులు అందరు వెనకాల ట్రాఫిక్ జామ్ చేసేసిర్రు అనుకో బండ్లతోటి. జస్ట్ మిస్ తాకుతుండే అంటున్నా, పెద్ద గణేశుడు మనది.